Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. గత ప్రభుత్వంలో రైతు బంధుగా ఎకరానికి అయితే పదివేలు అయితే ఇచ్చేవాళ్ళు రెండు విడతల్లో, తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే పెట్టుబడి సాయంగా పదహైదు వేలు ఇస్తామని చెప్పింది కాబట్టి తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఆ డబ్బులు అయితే ఇప్పుడు బ్యాంకులో జమ చేయబోతున్నారు. అంటే ఆ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుబడి సంఘ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది వానాకాలం సంబంధించింది. ఎందుకంటే రైతులు అయితే పెట్టుబడి సంఘ త్వరగా డబ్బులు అయితే విడుదల చేయాలి రైతు బంధు కింద, అంటే రైతు భరోసా కింద డబ్బులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతుంది. ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి పదహైదు అయితే ఇస్తాం రెండు విడతలు అని చెప్పింది. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు అయితే తొలి విడత సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. ఒకసారి ఇక్కడ చూసుకుంటే రైతు భరోసా ముసాయిదా సిద్ధం, వారం రోజులు స్పష్టత, విధి విధానాలపై కసరత్తు తుది దశకు, వ్యవసాయ రెవెన్యూ ఆర్థిక శాఖతో ఉమ్మడి కసరత్తు, ఒకటి రెండు రోజులు సీఎం వద్దకు నివేదిక. చూడవచ్చు, మనకైతే రైతు భరోసా సంబంధించిన ముసాయిదా సిద్ధం చేశారు. మనకైతే సాగు భూమికి రైతు భరోసా, కొండలు గుట్టలకైతే ఇవ్వమనేసి మనకైతే మంత్రి తుమ్మల నాగేశ్వర గారు అయితే చెప్పారు. కాబట్టి ఇది గమనించాలి ఖచ్చితంగా, సాగు భూమికి మాత్రమే మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేస్తారంట. మనకు వచ్చేసి ఇక్కడ ఒకసారి చూసుకుంటే కాంగ్రెస్ ఎన్నికల హామీ భాగంగా ఎకరానికి ఏడు వందల చొప్పున ఏడాదికి పదహైదు వేలు పెట్టుబడి సాయంగా అందిస్తామని చెప్పింది. ఇప్పుడు ఈ దిశగా కసరత్తు వేగవంతం చేసింది. రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చనున్నది. దీని కొత్త విధి విధానాలు రూపొందిస్తుంది. చూడవచ్చు, మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి ఎకరానికి పదహైదు ఇస్తాం రెండు విడతల్లో, తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. దానికి సంబంధించి కసరత్తు కూడా పూర్తవుతుంది. ఒకసారి ఇక్కడ చూసుకుంటే ఏ భూములకు రైతు భరోసా ఇస్తారని మనకైతే ఉమ్మడి నల్గొండ పరిధిలో నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలో పదకొండు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది రైతులు అయితే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఇరవై ఒక లక్షల ఎకరాలకు సాగు భూమికి అయితే ఈ రైతు భరోసా సంబంధించి అయితే డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకైతే రైతు భరోసా వచ్చేసి ఐదు ఎకరాలకి, పది ఎకరాలకి, పదహైదు ఎకరాలకి అయితే కేటగిరీగా విభజించి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. రేపు లేదా ఎల్లుండి మనకైతే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. అధికారులు అయితే నివేదిక కూడా తయారు చేశారు. కాబట్టి మనకైతే ఇంకా సీఎంకి అయితే అందించబోతున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలాగే మనకైతే ఈ ఐదు, పది, పదహైదు ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారంట ఈ పథకం ద్వారా. ఇది కూడా గమనించండి. కాబట్టి మొత్తానికైతే ఇది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. కొండలకి గుట్టలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయరు, సాగు భూమికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారంట. అలాగే కౌలు రైతులు కూడా డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.